శుభోదయము. శీర్షిక తెలుగు. ఈ మధ్య యూట్యూబ్లో గరుడ పురాణం తెలుగు వచనంలో ఆసక్తికరమైన అంశాలు వినటంతో నేను గరుడ పురాణ గ్రంథము సరళ వచనం కొనుక్కొని ఆసక్తిగల అంశాలు చదవటం ప్రారంభించి మీకు కూడా కొన్ని ఆసక్తికర అంశాలు చదివి వినిపించాలని నిశ్చయించుకుని పఠనము ప్రారంభిస్తున్నాను. చదువుటలో అభ్యంతరాలు ఉన్న యెడల నాకు తెలుప ప్రార్థన. గరుడ పురాణము అనేసరికి చాలామందికి ఏదో చెప్పనలవి కాని భయము, ఎన్నెన్నో సందేహాలు. ఇదొక అశుభదాయక పురాణమును ఎవరైనా మరణించినప్పుడు తప్ప మామూలు రోజుల్లో పఠించటానికి అర్హమైనది కాదనో చెప్తారు. మరికొందరు అసలు ఈ పురాణం ఇంట్లో ఉంచుకోవటమే ప్రమాదము అన్నంత తీవ్రంగా వ్యతిరేకిస్తుంటారు. అలా ఉంచుకున్న వారిని మందలించే పెద్దలను ఈ వ్యాఖ్యాత ఎరిగి ఉన్నాడు. ఇదంతా ఓ భ్రమ. ప్రేతలు, కర్మకాండ వంటివి ఈ పురాణంలో విస్తృతంగా చర్చించి అందువలన ఏర్పడిన భయం. ఘోర నరకాల వర్ణనలున్న పురాణం పొరపాటున తమ సంతతి కంటపడి జరుచుకుంటారన్న భీతి. అందుచేతనే దీనివల్ల ఒక దురభిప్రాయాన్ని ఎవరో క్రమంగా ప్రచారంలోకి తెచ్చారు. ఈ పురాణంలో విస్తృతంగా చర్చించినందువలన ఏర్పడిన భయము. నిజంగా ఈ పురాణము ప్రమాదకారి అయితే ప్రయోజపయోగము నిమిత్తమే అయినా వ్యాసుడు లోకానికి వెల్లడి చేయడు కదా. అష్టాదశ పురాణాల్లో ఒకటైనందున మిగతా 17 పురాణాలు ఉంచుకోగల అంశాలు ఉండి ఇదొక్కటే ప్రమాదకరం కాగలదా? అప్పుడు 18 పురాణాలకు అర్థం ఉండదు. ప్రేత కల్పమ ఇందులో ఉండటం వల్లనే కొందరికి దీన్ని ఇంటిలో ఉంచుకోవచ్చునా అనే సంశయం కలుగుతున్నది. ఇది భగవద్దుక్తం, వ్యాస విరచితం. ఇతర పురాణాలలాగే దీన్ని కూడా నిస్సందేహంగా ఇంట్లో ఉంచుకొనవచ్చు. సశేషము.